మీరు కూడా ఇలా కమ్మగా తినాలనుకుంటున్నారా? అయితే వచ్చేసేయండి నాతో పాటు, ఆలస్యం చేయకండి. హాయ్ ఫ్రెండ్స్, welcome to YINTIVANTALU. ఈరోజు ఇంటి వంటల్లో మనము Alu Chips చేసుకోబోతున్నాము. నేను Alu Chips ఎలా చేస్తానో చూపించబోతున్నాను. దానికోసమని ఒక 4 ఆలుగడ్డలు తీసుకున్నాను. దాన్ని కావాలంటే మధ్యకి కట్ చేసి మీరు చిప్స్ సన్నగా తరుక్కోవచ్చండి. లేదంటే అలానే నేనైతే మొత్తం గడ్డని చక్కగా తరిగేసుకుంటున్నాను. లేదంటే మీరు మధ్యలోకి కోసి తరుక్కోవచ్చు చిన్నగా కావాలనుకుంటే. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను చాలా సన్నగా. ఇలా మీరు ఆలుగడ్డలన్నీ కూడా ఇలా సన్నగా తరిగేసుకొని చక్కగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక నేను ఒక్కో ఆలుగడ్డ చక్కగా సన్నగా తరిగేసుకుంటున్నానండి. మరి షేప్ కరెక్ట్గా రావాలని ఏం లేదు, మనం తినడానికి ఎలా ఉన్నా పర్లేదు కదండి. కాబట్టి మనం వేపుకునేటప్పుడు వచ్చినంత వరకు చక్కగా రౌండ్గా కోసేసుకోండి, మిగతావి మామూలుగా తరిగేసుకోండి. అన్నీ కూడా సేమ్ సైజులో సేమ్ షేప్లో కట్ చేసుకున్నాక అలానే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అన్నీ సరిగ్గా వేగాలి కాబట్టి ఒకటి మందము ఒకటి పల్చగా అలా కాకుండా అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోండి. అప్పుడు అన్నీ కూడా ఒకేసారి సమానంగా వేగుతాయి. లేదంటే లావుగా ఉన్నవి సరిగా వేగవు, పల్చగా ఉన్నవి నల్లగా మాడిపోతాయి. కాబట్టి చూసి కట్ చేసుకోండి. ఇక అన్నీ అలా కట్ చేసుకుని ఓ పక్కకు పెట్టేసుకుని మనము స్టవ్ మీద కళాయి పెట్టేసుకుందాము. ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే చిప్ చక్కగా వేగాలి కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువగా వేసుకోండి. కళాయి కూడా వెడల్పుది పెట్టుకున్నాం అనుకోండి చక్కగా వేగుతాయి. ఆయిల్ బాగా వేడెక్కాక మాత్రమే ఆ ముక్కలు అందులో వేసుకోవాలండి, లేకపోతే గిన్నెకి అతుక్కుపోతాయి. కాబట్టి ఆయిల్ బాగా వేడెక్కాక ముక్కలన్నీ కూడా అందులో వేసేసుకోండి. చక్కగా కలపాలండి. ఎక్కువగా ఎలా పడితే అలా కలపకుండా ముక్కల్ని మెల్లిగా లేపుతూ అట్లకాడతో కలుపుకున్నాం అనుకోండి చక్కగా వేగుతాయి. రెండు వైపులకు తిప్పుతూ వాటిని మనం దగ్గరే ఉండి చక్కగా వేపుకోవాలండి. అప్పుడే చక్కగా ఎర్రగా వేగుతాయి. మనకి తినేటప్పుడు కరకరలాడుతూ పప్పులోకి చాలా కమ్మగా ఉంటాయి. ఇక ముక్కలన్నీ అందులో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి అలా ఒక 2 నిమిషాలు వదిలేశాక ముక్కలు మనకు మంచిగా పైకి తేలినట్టుగా అవుతాయండి. అప్పుడు మనం వాటిని చక్కగా కలుపుకోవచ్చు అనమాట, విరగకుండా ఉంటాయి. అలా కిందికి పైకి కలుపుతూ మనం చక్కగా వేగేలా చూసుకోవాలి. ముక్కలన్నీ కూడా ఒకే కలర్లో చక్కగా వేగుతున్నాయి కదండి. అలా వేపుకుంటూ ఉండాలి మనము అవి ఎర్రగా వేగే వరకు. మీకు నచ్చిన కలర్ అంటే మరీ ఎర్రగా తినేవాళ్ళు కరకరలాడేలా అంటే ఒకలా, లేదు అంటే ఇంకోలా, మీకు నచ్చిన విధంగా మనం ఈ చిప్స్ చేసుకోవచ్చు అనమాట. ఇక అది మీ చాయిస్. నేనైతే ఎర్రగా వేపుకుంటాను, చక్కగా వేపుకుంటున్నానండి నేను. అలా ఒక నిమిషం పాటు వదిలేసి మళ్ళీ కలుపుతూ అలా చక్కగా వేపుకుంటున్నాను. మీరు కూడా అలా చక్కగా ఫ్రై చేసి దగ్గరే ఉండి కమ్మగా తినాలనుకుంటే కనుక దగ్గరే ఉండాలండి, ఏమాత్రం మాడనివ్వకూడదు. చక్కగా అలా ఆయిల్లో వేగుతాయి కాబట్టి మనం ఎందులో వేసుకొని తిన్నా చాలా కమ్మగా ఉంటాయండి చిప్స్. అసలు ఆలుగడ్డలు అంటేనే కమ్మగా ఉంటాయి కదండి. మనం ఎలా చేసుకున్నా కర్రీ బాగుంటుంది. ఆలుగడ్డ ఫ్రై చేసుకోవచ్చు, చిప్స్, టమాటా వేసి పులుసు కానీ ఎన్ని రకాలుగా చేసుకున్న ఆలుగడ్డ అంత కమ్మగా ఉంటుంది.
ఇక ఈ ఆయిల్లో మన Alu Chips చక్కగా ఎర్రగా వేగాయండి. చక్కగా అన్నీ కూడా సమానంగా వేగేలా చూసుకొని మనము ఆయిల్ ఏదైతే ఉందో వేగాయి అనిపించినప్పుడు ఆ ఆయిల్ అంతా కూడా మనం బయటికి తీసేసుకోవాలి వేరే గిన్నెలోకి. అదే కళాయిలో మనం ఉప్పు కారం వేసుకోవాలి కాబట్టి ఆయిల్ వేరే చేసేసుకోండి, సెపరేట్ చేసేసుకోండి. మీరు పావుతో తీసుకుంటారో ఎలా తీసుకుంటారో అది మీ ఇష్టం. నేనైతే కళాయి వంచి తీసేసుకుంటున్నాను. చక్కగా నూనె అంతా తీసేసానండి. అదే కళాయిలో చిప్స్ అలాగే ఉంచేసాను. కాస్త ఉప్పు వేసామనుకోండి ముందుగా మనము, ఆ ఉప్పు అంతా కూడా అందులో కరిగి ముక్కలకు చక్కగా పడుతుంది. కాబట్టి ముందుగా కాస్త ఉప్పు వేసుకుందాము. సిమ్లో పెట్టండి, మంట మాత్రం కాస్త సిమ్లో పెట్టేసుకోవాలండి, ఖచ్చితంగా మాడకుండా ఉంటాయి. ఎందుకంటే కళాయిలో డైరెక్ట్గా ఉన్నాయి ఆయిల్ లేకుండా. కాబట్టి ఉప్పు లైట్గా వేసుకోండి. కింద మంట మాత్రం సిమ్లో పెట్టండి. లైట్గా ఉప్పు వేసుకుని చక్కగా ఆ ఉప్పు అంతా కూడా ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఉప్పు వేశాక ఒక 2 నిమిషాల పాటు ముక్కలన్నీ కూడా బాగా కలుపుకొని చక్కగా ఉప్పు పట్టింది అన్నప్పుడు మాత్రమే మనం కారం వేసుకోవాలండి. కారం ముందు వేస్తే మాడిపోతుంది. ఉప్పు చక్కగా పట్టింది అన్నాక మనం కారం కూడా వేసుకొని కావాల్సినంత ఆ కారం కూడా ముక్కలు అంతటికీ పట్టేలా మనం బాగా ముక్కలన్నీ కలుపుకోవాలి. నేను ముక్కల మీద కారం వేయకుండా కళాయిలో వేశానండి, ఎందుకంటే ముక్కలన్నింటికి పట్టాలి కాబట్టి. మనం డైరెక్ట్గా ముక్కల మీద వేస్తే ఎక్కువగా పట్టేస్తుంది ముక్కలకి. కాబట్టి కళాయిలో కాస్త ముక్కలు అటుగానే మనం కళాయి మీద కారం వేసేసి ముక్కలన్నిటికీ అది అంటేలా చక్కగా కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టాలండి, చెప్పాను కదా కారం లేకపోతే మాడిపోతుంది. అలా ఆ కారం అంతా ఆ ముక్కలకి పట్టేలోపు ముక్కలు ఇంకాస్త ఫ్రై అయ్యి చక్కగా ఎర్రగా అవుతాయండి, కమ్మగా తయారవుతాయి. ఇక ఆ కారం అంతా వాటికి పట్టింది అన్నప్పుడు మనము చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కారం ఏమాత్రం మాడనివ్వకండి, స్మెల్ మారిపోతుంది కాబట్టి చక్కగా వేయించుకుని చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం చక్కగా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇక ఆ కమ్మదనం ఏంటో చూసేద్దామా? చూడండి, చక్కటి కరకరలాడే చిప్స్ రెడీ అయిపోయాయి. మరి కరకరలాడక్కర్లేదండి, తినేటప్పుడు మాత్రం చాలా కమ్మగా ఉంటాయి. అలాని కరకరలాడతాయి అంటే మరి నేను చిప్స్ కరకరలాడేలాగా ఏం చేయలేదు, కాస్త అటు ఇటుగా ఉన్నాయి. కాబట్టి ఇలా ఈ Alu Chips టేస్ట్ తెలియాలంటే పప్పుచారు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత కమ్మగా ఉంటాయండి. నేనైతే పప్పుచారు చాలా ఎక్కువగా వేసేసుకున్నాను, కావాల్సిన చిప్స్ కూడా వేసుకున్నాను. అంతే ఒత్తుగా పప్పుచారు వేసి కలుపుకొని ఆ చిప్స్ నంచుకొని తినబోతున్నాను. మరి ఇంకే చూస్తుంటే మీకు తినాలనిపించడం లేదా? మరి మీరు కూడా Alu Chips ఇలా చేసుకొని ఒక్కసారి పప్పులోకి ట్రై చేయండి, ఎంత కమ్మగా ఉంటాయో ఒక్కసారి మీరు ఇలా ట్రై చేశారంటే మీకే తెలిసిపోతుంది. ఒకసారి నేను చేసినట్టుగానే Alu Chips ట్రై చేసి ఇలా పప్పులో కానీ పప్పుచారులో కానీ తిని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.